కడప జిల్లా యర్రగుంట్ల మున్సిపాలిటీ పరిధిలోని సచివాలయంలో దొంగలు హల్చల్ చేశారు. సచివాలయ ప్రధాన తలుపులు అయిన షట్టర్ను పగలగొట్టి లోపలికి వెళ్లారు. ఆధార్ కార్డు కేంద్రానికి సంబంధించిన ల్యాప్టాప్, వాటి పరికరాలను దొంగిలించారు. గోడపైన ఉన్న సీఎం జగన్ చిత్రపటాన్ని చించేశారు. ఉదయాన్నే సచివాలయానికి వెళ్లిన పని మనిషి చూసి పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిసరాలను పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఎందుకంటే హెచ్ఐవి ప్రోగ్రాం చేస్తున్నాము, అందరికీ చైతన్యపరుస్తున్నాము. హెచ్ఐవి ఎలా వస్తుంది, దానికి నివారణ అంటూ ఏమీ లేదు. నాలుగు మార్గాల ద్వారా వస్తుంది. ఒకటి, అపరిచిత వ్యక్తులతో శృంగారణ జరపడము, లైంగిక సంపర్కం ద్వారా వస్తుంది. రెండవది, కలుషితమైన రక్త మార్పిడి, అంటే డాక్టర్ల చేత పరీక్షించిన రక్తాన్ని మాత్రమే ఎక్కించుకోవాలి. మరి మూడవది, తల్లి నుండి బిడ్డకు హెచ్ఐవి సోకే ప్రమాదం ఉంది కనుక ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళు గర్భవతి కాగానే మరి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి వెళితే అక్కడ పరీక్షలు చేస్తారు. అక్కడ తల్లికి ఏదైనా హెచ్ఐవి ఉందని అనుమానం వస్తే, హెచ్ఐవి ఉందని నిర్ధారణ జరిగితే బిడ్డకు రాకుండా నెవరోపిన్ అనేటువంటి చుక్కల మందు ద్వారా మరి బిడ్డకు రాకుండా చేస్తున్నారు. అలాగే నాలుగవది, ఒకరు వాడిన బ్లేడ్లు ఒకరు వాడకండి.